ఇది గార్డెన్లో చిన్న హార్వెస్ట్ ఉందండి. అలాగే అరటికి ఇంకా సంబంధించి చెప్తానన్నానుగా, అది కూడా ఈ వీడియోలో ఉంది. ప్లీజ్ ఆఖరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎవరి గార్డెనర్ సుజాత. ఇగోండి ఇక్కడైతే పచ్చిమిర్చి ఉన్నాయి చూసారా, అలాగే కనకాంబరాలు కూడా ఉన్నాయి. కనకాంబరాలు అయితే పూస్తానే ఉన్నాయి. నెక్స్ట్ టైం అయితే మంచిగా ఇంకా చూపించాలి వీడియోస్ అనుకుంటున్నానండి. గార్డెన్ అయితే కొంచెం కొంచెంగా క్లీన్ చేస్తున్నాను, అందుకని గార్డెన్ టూర్ చేద్దాం అనే ఆలోచనలో ఉన్నా. చక్కగా మంచిగా అయితే పచ్చిమిర్చి పండుమిర్చి అన్నీ రెడీ అవుతున్నాయి. ఈ సీజన్లో పండుమిర్చి కూడా వస్తాయి కదా, అందుకని చూడండి అసలు ఎన్ని కనకాంబరాలు పోసినాయి అంటే. నాకైతే ఈ ఇయర్ కనకాంబరాలు ఈ ఫ్రిడ్జ్ టబ్ నిండా అయితే బాగా కోసుకుంటున్నాను. ఇంచుమించు మంచిగా ఒక మూరెడు వరకు అయితే అవుతున్నాయండి దండ కూడా. కాకపోతే నేను హాఫ్ వరకు అంటే ఒక ఇదిగోండి చక్కగా వచ్చింది. చిన్నగా కట్టుకుంటున్నాను అనమాట, నేనే కదా కట్టుకునేది, అందుకని ఇదిగో పచ్చిమిర్చి కూడా వచ్చింది. ఇక్కడ బత్తాయిలు ఉన్నాయి కదా, బత్తాయి అయితే పండిపోయినాయి అన్నమాట. ఇది ఇంకోటి పచ్చిగా పడింది కొత్తగా. ఇదేంటో ఏదో లోపం అన్నమాట, నేను ఇచ్చే పోషకాలు, ఆ పోషక లోపం వల్ల చిన్నగా అయితే వచ్చింది, కానీ పండింది. నెక్స్ట్ ఇంకో పెద్ద కాయ చూపించా కదా ప్రీవియస్ వీడియోలో, ఆ కాయ కూడా అయితే తయారైపోయిందండి, రంగు వచ్చేసింది. ఈసారి రంగు వచ్చాక చూద్దాము అనేసి కదా ఆపాను, రంగు అయితే మారిందనమాట, అందుకని అయితే తీసేసుకుంటున్నా. సైజ్ అయితే పెద్ద సైజు రాలేదు కానీ కలర్ మారింది. చూసారు కదా ఎంత బాగుందో నీట్గా. ఈ రెండు కాయలు అయితే వచ్చినాయి. ఇదిగోండి బెండ కటింగ్స్ ఇచ్చిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాయ అనమాట. ఇక్కడైతే డిసెంబరాలు వచ్చినాయండి. ఇప్పుడు డిసెంబర్ నెలలో పోస్తాయి అనేవారు, కానీ నాకైతే ఇక్కడ నవంబర్లోనే డిసెంబరాలు వైట్ వచ్చినాయి అనమాట. ఇదిగోండి కొత్తగా గులాబీ మొగ్గలు అయితే పోస్తున్నాయి, మళ్ళీ కొత్తగా వచ్చినాయి. హ్యాపీ నూతి వాటర్ ఇచ్చిన తర్వాత అయితే గార్డెన్ ఉన్నంత వరకు బాగుంది. ఇంకా కొత్త మొక్కలు కూడా నర్సరీ నుంచి తెచ్చి పెడదాం అనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే నర్సరీ నుంచి తెచ్చినది కానీ లేకపోతే తెచ్చిన తర్వాత పెట్టేసిన మొక్కలు కానీ చూపిస్తానండి వీళ్ళని బట్టి. ఈ అటుక మామిడి కూడా అయిపోయినాయి, మళ్ళీ పూత అయితే వచ్చింది. మరి ఈ వేసవకాలం ఏమవుతుందో తెలియదు. ఇదిగోండి ఈ మామూలు కనకాంబరం కదా, ఇది సౌందర్య కనకాంబరం అని కొనుక్కొచ్చి వేసాను అనమాట. కానీ మామూలు కనకాంబరం ఏమో మనకి గట్టిదనం ఉంటుందండి కాడలో, ఈ సౌందర్య కనకాంబరం వచ్చేసరికి కొంచెం మెత్తకగా ఉందన్నమాట. కలర్ అయితే చాలా బాగుంది, ఆరెంజ్ కొంచెం ఆ షేడ్లో ఉంది, కానీ కాడ అయితే పువ్వు అయితే అంత స్ట్రాంగ్ కాదనమాట. మామూలు మన నాటు కనకాంబరమే స్ట్రాంగ్గా ఉంటుంది. ఈరోజు చూసారా, లాస్ట్ వీడియోస్లో చూపించాను కదా, ఇంకా హెల్తీగా ఇంకా చాలా బాగుంది. ఇదిగోండి, ఇవి కూడా అసలు ఊరికూరికే రాలిపోయాయా, ఇవి కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఉన్నాయి. ఇదిగోండి, ఇంకా గార్డెన్ అయితే ఏమీ అంత ఇదవ్వలేదు, కింద క్లీన్ చేయలేదు. చేసిన తర్వాత అయితే గార్డెన్ టూర్ చూపిస్తాను మీకు ఒకసారి. బొగడబంతి, భోగబంతి, ఓకబంతి ఏదో అంటారు కదా, ఇవి అయితే బాగా పూసినాయి అండి సీజన్కి. మళ్ళీ కటింగ్స్ ఇచ్చిన తర్వాత శంకు పుష్పాలు కూడా వచ్చినాయి కొత్తగా. ఇవి ఎడీనియం కూడా మంచిగా వచ్చినాయి అన్నమాట. అదిగోండి పింక్ కలర్లో మొత్తం అంతా గార్డెన్లో మ్యాక్సిమం పింక్ ఎక్కువైపోయినట్టుంది. ఇంకా నేను కలర్స్ ఏమన్నా మార్చుకోవాలి. ఇది అరటి చెట్టు నరికేశాడు కదా గెల, తర్వాత వదిలేస్తే ఇంకా వస్తానన్నాడు. కానీ అప్పటి వరకు నాకు ఆగలేక ఇదిగోండి ఇలా అయితే కట్ చేసేసాను. ఈ మొదలు అనేది నేనే తప్పించేసాను. తప్పించేసి పక్కన ఉంచేసాను అనమాట ఆ బోధినైతే. ఇది దీంట్లో నుంచి ఏదో చెప్పారనమాట ఆరోగ్య చిట్కాలు అనేసి, అందుకని చెప్పేసి ఈ అరటిని అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ కింద మనం నరికేసిన తర్వాత మొదలు ఉంటుంది కదా, ఆ మొదలులో నుంచి మనం ఒక పోషక ద్రావణం అనేది తయారు చేసుకోవచ్చంట. ఇదైతే చాలా ఇబ్బంది పెట్టిందండి నన్ను. సరే ఏదో కొత్తగా ట్రై చేయాలి, అందరూ చూపిస్తున్నారు, మనం కూడా ఒకసారి చేసి తాగుదాము అన్న ఆశతోటైతే ట్రై చేశానా. ఇది ఇంచుమించు మీరు నమ్మరు కానీ 3 అవర్స్ పట్టిందండి. అరటి చెట్టు ఊరికే ఇలా అంటే పడిపోతుందని, చాలా ఇదని అదని చెప్తారు. అమ్మో, అరటి చెట్టు చాలా స్ట్రాంగ్ అండి బాబోయ్. అది లోపల మనం పై పొర డొప్ప తీస్తాం కాబట్టి కార్తీక మాసంలో అది ఊరిని పైది కాబట్టి వచ్చేస్తుంది. ఇలా మధ్యలో కట్ చేయాలి అంటే మినిమం 3 అవర్స్ పట్టిందంటే నమ్మండి. అసలు ఎంత స్ట్రాంగ్ ఉందంటే నా కత్తులు ఇంట్లో కటింగ్ చేసుకునే అయ్యి ఆ చాకులు అయితే చాలా పదును ఉంటాయి. అలాంటిది చాకు కూడా ఇదయిందనమాట, పక్కకి ఒరిగి వంగిపోయినట్లు అలా అయిపోయింది కట్ చేస్తుంటే. ఇలా గరిటె పెట్టి తీస్తేనేమో రాలేదు. చాకు పెట్టి కట్ చేద్దాము పోనీ వచ్చేస్తుంది కదా అరటికి చెట్టే కదా అనుకుంటే ఎంత స్ట్రాంగ్ ఉందంటే లోపల. నాకు ఇప్పటివరకు ఊరిని చెట్టుని పక్క నుంచి కట్ చేసేస్తే పటక్కన పడిపోతాం అట్లానే తెలుసు. కానీ మనం ఇలా గనక తీయాలి, కొంచెం జాగ్రత్తగా ఒక గొయ్యి తీసుకోవాలి అంటే ఆ లోపల సొరంగంలా చేయడానికి 3 ఇంచెస్కి 1.5 అవర్ పట్టిందండి, నమ్మండి.
కానీ ఈ మొక్కలో నుంచి ట్రైపాడ్ లేదనమాట. ఒక పక్క ఒక చేత్తో పట్టుకుని ఒక చేత్తో కట్ చేసుకుంటూ ఆ వీడియో చూపిద్దామనే ఆశ ఒక పక్క. ఇదిగోండి, ఇంతవరకు తీయడానికి నాకు ఇంచుమించు 3 గంటలు పట్టిందంటే నమ్మండి. కానీ ట్రై చేయొచ్చంట, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంట. అయితే ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఏం చేశాను అనేది చూపిస్తాను. ఇదైతే పైన ఇలాగ నేను ఆకు వేసి ఒక పురికోస తీసుకుని అయితే కట్టేశాను. ఇది థర్డ్ డేకి అయితే దీంట్లో ఒక మంచి వాల్యుబుల్ వాటర్ అనేది వస్తుందంట. నెక్స్ట్ వీడియోలో అయితే వాటర్ వీడియో కూడా చూపిస్తానండి. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. Bye bye.